వాయిద్యాలు వాయించకూడదన్నారు కదా, ఎందుకని?
చూడండి బ్రదర్, మనం కొత్త నిబంధన సంఘం. మనం దేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి గాని వాయిద్యాలతో కాదు.
ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేటప్పుడు నోటితో పాడడం ఎందుకు, నోటిని వాడడం ఎందుకు?
అసలు వాయిద్యాలు ఎందుకు వాడకూడదంటున్నారు?
వాయిద్యాలు దేవుణ్ణి ఆరాధించవు కదా.
వాయిద్యాలు దేవుణ్ణి ఆరాధించవు, కానీ మనం మనసారా ఆరాధించడానికి అవి సహకరిస్తాయి.
అలా వాయిద్యాలతో కలిపి చేసే ఆరాధనని దేవుడు స్వీకరించడు.
అవునా? అలా అని బైబిల్ చెప్తుందా? ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలోను, పద్నాలుగో అధ్యాయం రెండో వచనంలోను, పదిహేనో అధ్యాయం రెండో వచనంలోను పరిశుద్ధులందరూ వాయిద్యాలు వాయిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తున్నారని రాయబడింది. వారి ఆరాధన స్వీకరించిన దేవుడు మన ఆరాధన ఎందుకు స్వీకరించడు? దీనికి మీ సమాధానం ఏంటి? దేవుడే పరలోకంలో వాయిద్యాలు నిషేధించినప్పుడు మీరెందుకు నిషేధిస్తున్నారు?
చూడండి బ్రదర్, నిర్గమకాండంలో మిర్యాము ఆరాధన చేసేటప్పుడు వాయిద్యాలు ఉపయోగించింది. మొదటి దిన వృత్తాంతాలు పదిహేను, పదహారు, ఇరవై మూడవ అధ్యాయాల్లోనూ, పాత నిబంధన గ్రంథంలో అనేక చోట్ల, కీర్తన గ్రంథంలోనూ భక్తులు వాయిద్యాలు ఉపయోగించారు. యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో పరలోకంలో దేవదూతలు ఆరాధించేటప్పుడు పిల్లని గురవలు ఊదుతారు. ఇదంతా పాత నిబంధన కదా అనొచ్చు. పాత నిబంధనలో వాడుకలో ఉన్న దేన్నైనా కొత్త నిబంధనలో ఖండిస్తే దాన్ని మనం చేయకూడదు. కొత్త నిబంధనలో ఎక్కడా వాయిద్యాలను ఖండించలేదు.